24వ తారీఖు ఈరోజు సీతారాముల కళ్యాణం, ఆంజనేయ స్వామి కళ్యాణం, శివపార్వతి కళ్యాణం ఇక్కడ సత్యసాయి సేవా సమితి వారు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు సీతారాముల కళ్యాణం ఉత్సవాలు.
సాయిరామ్. ఎంతో పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క వైరా గ్రామంలో వేద పాఠశాల స్థానంలో కార్యక్రమాలను మనం 3 రోజులు కూడా మొదలు పెట్టుకుందాం. ఎవరు కూడా తిరగకుండా నిశ్శబ్దంగా కూర్చోమని మీ అందరికీ తెలియజేస్తున్నాం. కళ్యాణాన్ని మొదలు పెట్టడానికి ముందు గణపతి పూజ కార్యక్రమం ప్రారంభం అవుతున్నది. దేవతాహ్వానం అవుతుంది. వెను వెంటనే కలశ స్థాపన, అఖండ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చక్కగా చెబుతారు మా పెద్దలైనటువంటి వారు. వారి ద్వారా దీప ప్రజ్వలన కార్యక్రమం అనంతరం సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని చక్కగా మనం జరుపుకుందాం. స్వామి అనుగ్రహాన్ని అందరూ కూడా పొందుదాం. సాయిరామ్. బాబు ఆచార్య గారు, ఓం దేవీం వాచమజనవంత దేవాస్తాం. నారాయణ కూర్చోరు నారాయణ. రేయ్ నువ్వు ఇలా వచ్చే ఇక్కడికి. కాకేయండి.
ఫోన్ చేయి, ఫోన్ చేయి మరి.
పేరు చెప్పండి మీరు, నేను కాకేస్తాను. మీరు కాకేమన్నారు, నేను కాకేస్తాను.
మధ్యలో ఎవరు చేస్తారు? నేను చేశాను అందాక.
అయ్యా ప్రసాద్ గారు,
రాంప్రసాద్ గారు.
శ్రీ సత్యసాయి సేవా సమితి వారు
ఎవరో పెద్దలు దీప ప్రజ్వలన కార్యక్రమానికి
ఈరోజు 24వ తారీఖు రోజు మన వైరా దిద్దిపూడి గ్రామం
దీప ప్రజ్వలన, దీపజ్యోతి ఆ ఐదుగురిని మేము నియమించిన వారు ఐదుగురు
సరిహద్దులో ఉన్న 24వ తారీఖు అంటే మొదటి రోజు సీతారాముల కళ్యాణం, రెండో రోజు ఆంజనేయ స్వామి కళ్యాణం, మూడవ రోజు శివపార్వతుల కళ్యాణం.
ఆచార్య గారు దండ వేసి ఇలా వచ్చి కుంకుమ అలంకారం చేయండి ఆ జ్యోతికి. కనిపిస్తుందా నీకు? కుంకుమ ఏమైనా కనిపిస్తుందా? దండ కాదు, కుంకుమ. కుంకుమ బొట్లు పెట్టండి బాబాయ్ గారు మీ చేతితోటి. అయ్యా, ఐదుగురు ఇలా రండి, మీరు పేరు పిలవండి బాబు.
వంగవీటి కృష్ణమూర్తి గారు, రాంప్రసాద్ గారు, భాస్కర్ రావు గారు, ఆదినారాయణ గారు, కాపా మురళి గారు. తర్వాత మహిళలు
వణుకుతుంది.
కస్తూరి గారు, కస్తూరి గారు, భాస్కర్ గారు, కస్తూరి గారు, జయమ్మ గారు, ఉమా గారు, ఉషా గారు.
తొలుత తొలుత గణేష్
వీళ్ళు అర్జెంటుగా రావాలి. జ్యోతి ప్రజ్వలన ఉంది.
పూజ, గణేష్ పూజ.
ఉమా, ఉషా గారు, కస్తూరి గారు, కస్తూరి గారు తీస్తారు, ఇక్కడే ఉన్నారు. జయమ్మ గారు, సీతమ్మ గారు, సీతమ్మ గారు, మన నాగేశ్వరరావు మిస్సెస్ ఇక్కడే ఉన్నారు. ఓకే, కృష్ణమూర్తి గారు ఎక్కడ ఉన్నారు? వంగవీటి కృష్ణమూర్తి. ఓ రైట్, అంతే లేదు.
గౌరీదేవి చేసుకోండి. మంచిగా చేతులు అటు పెట్టి కూర్చోను, ఏం పర్లేదా? అటు కూర్చుండిపోయేది మరి నువ్వు. దిద్దిపూడే.
వేదమూర్తి గారు, సాయిరాం సార్, వేదమూర్తి గారు రావాలి. వేదమూర్తి గారు. సార్, అర్చకులు
ఏంటిది?
మైకు.
హలో, సాయిరాం. సనాతన భాగవత భక్త సమాజ మహోత్సవ కార్యక్రమాలు జ్యోతి ప్రజ్వలనతోటి ప్రారంభమవుతున్నాయి. సాయిరాం, నిశ్శబ్దంగా ఉండండి.
ఉద్దీప్య
స జాతవేదో
పశోశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ.
నివర్తి సంయుక్త.
యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యవిరాపః.
ఒక ఒత్తి మీరు
దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
తర్వాత ఇంకో దంపతి ఎవరికి?
జ్యోతిర్నమోస్తుతే.